ప్రభాస్ కోసం కన్నప్ప మూవీ చూసి బయటికి వస్తున్న హృతిక్ రోషన్. హృతిక్ రోషన్ ఇలా కన్నప్ప మూవీ చూసి బయటికి రావడం మాత్రమే కాకుండా ప్రభాస్ గురించి ఎంతో అద్భుతమైన వ్యాఖ్యలు చేశారట. దీంతో ప్రభాస్ అభిమానులు సైతం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచినట్లుగా తెలుస్తోంది. బాలీవుడ్ స్ప్రింగ్ డాన్సర్, ఎంతో మంచి స్టార్ హీరో హృతిక్ రోషన్ గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. హృతిక్ రోషన్ మాత్రం తన యొక్క అద్భుతమైన నటనతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో అందరినీ కూడా ఆకట్టుకుంటాడు. మరి అలాంటి హృతిక్కి ప్రభాస్ అంటే చాలా చాలా ఇష్టమట. అందుకోసమని ప్రభాస్ యొక్క మూవీస్ని మిస్ కాకుండా చూస్తూ ఉంటాడట. అయితే మరి అసలు విషయం ఏంటంటే, Manchu Vishnu dream project Kannappa movie ఎంతో అద్భుతంగా 27వ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యి అందరినీ ఎలా హత్తుకుంటుందో మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఈ మూవీ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి హృతిక్ రోషన్ వెంటనే ఈ మూవీని వీక్షించారట. అనంతరం ఆయన బయటికి వస్తూ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారట. మరి హృతిక్ రోషన్ గారు మాట్లాడుతూ, కన్నప్ప మూవీ అంతా ఒక ఎత్తు, ప్రభాస్ యొక్క ఎంట్రీ మాత్రం ఒక ఎత్తు. కన్నప్ప మూవీలో ప్రతి ఒక్కరు కూడా ప్రాణం పోసి జీవించారు. కానీ నా కళ్ళు మాత్రం కేవలం ప్రభాస్ని మాత్రమే వెతికాయి. ప్రభాస్ ఉండేది 20 నిమిషాల నిడివి అయినప్పటికీ తను ఎంట్రీ అప్పుడు మాత్రం నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. ప్రభాస్ యొక్క హైప్ అంటే ఏంటో మరొకసారి ప్రపంచాన్నే గడగడలాడించేటటువంటి తన క్రేజ్ ఏంటో మరొకసారి అందరికీ తేలిపోయింది. ఇక ప్రభాస్ యొక్క రుద్ర లుక్స్ మాత్రం నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయంటూ కన్నప్ప మూవీలో ప్రభాస్ నటించడం నిజంగా హైలైట్ అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేశారట హృతిక్ రోషన్.